ఘనంగా క్రిస్మస్ వేడుకలు దుర్గి ప్రేమ, కరుణ, దయ, శాంతి, సమాధానం పంచడానికి యేసుక్రీస్తు మానవ అవతారంగా ఈ లోకంలో బెత్లెహేములో పశువుల పాకలో జన్మించారని దైవ సేవకురాలు డి మంజుల వాణిబైబిల్ గ్రంథంలో వ్రాయబడిన లేఖనముల ప్రకారం బోధించారు. బుధవారం దుర్గి గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో ఉన్న సర్వాధికారి యేసుక్రీస్తు ప్రార్థన మందిర స్వస్థత శాలలో జరిగిన క్రిస్మస్ వేడుకలలో ఆమె పాల్గొని మాట్లాడారు. క్రైస్తవ సోదరులు క్రిస్మస్ గీతాలని పాడి ప్రేక్షకులను అలరింపజేశారు. ప్రతి ఒక్కరూ యేసు మార్గమును అనుసరించాలని కోరడమైంది. ప్రార్థన చేసి ఆశీర్వాదములతో కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో గుడి పెద్దలు, సంఘస్థులు, మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఎరుగకుండెను.
ఆమె అని ఎరుగకుండెను.
అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను.
అతనికి యేసు అని పేరు పెట్టెను.
రాజైన హేరోదు దినములయందు
రాజైన హేరోదు దినముల యందు
యూదయా దేశపు బెత్లెహేములో
యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో
యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి
యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను మేము పూజింపవచ్చితిమని చెప్పిరి.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
ఏ రోజు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును ఆ- అతనితో కూడా ఉన్న యెరూషలేము వారందరూ కలవరము చెందిరి.
కాబట్టి
దేవునికి స్తోత్రము, హల్లెలూయా. రాజుల గుండెలు వణికిపోయినాయి చూడండి. ఎందుకంటే జ్ఞానులు అంటే వారికి జ్ఞానోదయం అయిపోయింది. పాప అమాయకులు దేవుని గొర్రెలను కాచుకుంటూ ఉన్నారు గొల్లవారు. చూడండి, వాళ్ళని మరి వాళ్ళకి సువర్తమానమును ప్రకటించబడటానికి వారికి ప్రత్యక్షమైంది దేవదూత. తూర్పున నక్షత్రమును ఉదయించెను అంటే దేవుడు ఉదయం చేశాడు. అయితే వారంతా ఎత్తుక్కుంటా జ్ఞానులు చూడండి. ఎందుకంటే అడగటానికి వెళ్ళింది ఎవరెవరిని అడగటానికి? అక్కడున్న వాళ్ళు రాజులో యాజకులో తెలియదు. అయ్యా, తూర్పు దిక్కున నక్షత్రమును చూసాం, దేవుని దేవదూత మాతో చెప్పింది ప్రభు ఇక్కడ జన్మించి ఉన్నాడని. ఆయన ఎక్కడ ఉన్నాడు మీరు చెబితే మేము వెళ్ళి ఇదిగో సాంబ్రాణియు బోళములను బంగారమును కానుకలుగా పెట్టి మాకు రక్షకుడిని మేము చూసుకొని వెళ్ళాలని అంత దూరం నుంచి వచ్చేసాం.